హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఈరోజు విజయవాడలో ఈ స్ట్రీట్లో మీకు ఎన్ని స్టాల్స్ అయితే ఉన్నాయో ఆ స్టాల్స్ అన్నీ మొత్తం మీకు చూపిస్తానండి. ఈ వీడియోలో చూసేయండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
ఇప్పుడైతే వన్ బై వన్ అన్ని స్టాల్స్ చూసేద్దాం రండి. ఈ ఫుడ్ కోర్ట్లో మ్యాక్సిమం బిర్యానీసే ఎక్కువ ఉంటాయండి. షవర్మా కూడా ఉంటుంది, చికెన్ షవర్మా ఉంటుంది, ఫలోడాస్ ఉంటాయి, అలాగే కేఎఫ్సి చికెన్ ఉంటుంది, అలాగే చీకులు అంటారు కదండి అవి కూడా ఉంటాయండి. ఇంకా అన్ని స్టార్టర్స్ అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. టిఫిన్స్ కూడా ఉంటాయి. చిట్టి చిట్టి ఇడ్లీలు, నేతి అట్లు, ఇలాగ రకరకాల వెరైటీస్ అన్నీ ఉంటాయండి టిఫిన్లో. అలాగే స్టార్ బిర్యానీ పాయింట్ అండి అక్కడ ఉంది. అక్కడ ఎలా ఉంటుందో మనమైతే టేస్ట్ చేయలేదండి, కాకపోతే వరుస ఎక్కువ బిర్యానీ పాయింట్లే ఉంటాయి. ఇదిగోండి పక్కనే ఉంది శ్రీలక్ష్మి రొయ్యల బిర్యానీ అని. ఇంకా ఇలాగ మ్యాక్సిమం చూసుకుంటూ పోతే ఎక్కువ బిర్యానీసే ఉంటాయండి. పక్కనే హనీ బిర్యానీ, అమరావతి దమ్ బిర్యానీ, ఇలా వరుసనే ఎక్కువ బిర్యానీస్ అయితే ఉంటాయండి. మధ్య మధ్యలో ఫలోడాస్ కూడా ఉంటాయి.
ముఖ్యంగా ఈ ఫుడ్ కోర్ట్లో కూల్ ఐటమ్ అంటే బందర్ బాదం పాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, రియల్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వారు ఉంటే తప్పకుండా ట్రై చేయండి.
ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ కూడా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫేమస్ అండి. అది కూడా మీకు చూపించేస్తాను. ఇగో కూల్ డ్రింక్స్ అండి. ఆ పక్కనే రాయలసీమ నాటు బిర్యానీ బండి ఉందండి. ఇది కూడా ఎలా ఉంటుందో మనకి టేస్ట్ అయితే తెలీదు, వరుసనే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇక్కడ ఇది ఆర్ఆర్ పుల్కా పాయింట్ అంటండి. ఇక్కడ పుల్కా సెక్షన్ కూడా ఇక్కడ ఉంది.
అలాగే మిస్టర్ అరబిక్ చార్కోల్ షవర్మా బండి అయితే ఉంటుందండి. ఇక్కడ ఉన్న ఫుడ్ కోర్ట్లో ఇది చాలా ఫేమస్ అండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బొగ్గుల మీద మాత్రమే చికెన్ని బాగా మ్యారినేట్ చేసిన చికెన్ని బొగ్గుల మీద కాలుస్తారండి. అలా కాల్చిన చికెన్ షవర్మా కింద ప్రిపేర్ చేసి అయితే ఇస్తారు. కొత్తిమీర అలాంటి హెల్దీ ఐటమ్స్తో తయారు చేసి అయితే ఇస్తారండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కావాలి అనుకుంటే తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. Bye friends.